ఏదైనా మన బాడీ సిమ్టమ్ అనేది ముందుగానే చెప్తుంది. అనారోగ్యం ఏదైనా అటాక్ అవుతుంది అన్నప్పుడు రియాక్ట్ అవుతుంది అని అంటూ ఉంటారు కదా.
రైట్.
సో ఈ కీళ్ళ నొప్పులకి సంబంధించి ముందే సిమ్టమ్స్ తెలుసుకునే ఛాన్స్ ఉంటుందా?
సహజంగా ఈ కీళ్ళ నొప్పులకి నొప్పి రావటం అనేది it's a positive sign ఒక రకంగా.
హ్మ్.
చాలామందికి ఏంటంటే నొప్పి తెలీదు. కొన్నిసార్లు దెబ్బ తాకినా కూడా 4, 5 రోజుల పాటు నొప్పి తెలీదు. ఆ పనిలో చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మా పేషెంట్స్ ఎట్లా అంటే వస్తారు, మేడం నాకు మోకాలు నొప్పిగా ఉందండి, అసలు చాలా రోజుల నుంచి బాగానే ఉంది, సడన్గా ఎందుకో 2 రోజుల నుంచి కాస్త ఇబ్బంది పెడుతుంది అని.
హ్మ్.
వాళ్ళకి గుర్తు కూడా ఉండదు, దెబ్బ తాకిందనో ఏదైనా తగిలిందనో.
హ్మ్.
కాస్త హిస్టరీ మనం ఎవాల్యుయేట్ చేస్తున్న కొద్దిగా అవునండి కరెక్టే 4 రోజుల క్రితం అక్కడ దెబ్బ తాకింది, కానీ ఆ రోజైతే ఏమీ లేదు అని. సో కొంతమందికి ఏంటంటే కొంత ఇన్ఫ్లమేషన్ అనేది స్లో రెస్పాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడేంటే దెబ్బ తాకినప్పుడు సహజంగా మనకి ఎప్పుడైనా సరే దెబ్బ తాకినప్పుడు అక్కడ ఏమన్నా ఆ కండరాలు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న జాయింట్స్ దగ్గర ఉన్నటువంటి టిష్యూస్ ఏమైనా డ్యామేజ్ జరిగినప్పుడు అక్కడ రక్త ప్రసరణ అనేది ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
అది బాడీ ఆటో హీలింగ్ ప్రాసెస్ వల్ల అక్కడ ఏమైనా నలిగిపోయినటువంటి కండరాలని అది రిపేర్ చేసుకోవటం కోసం అనేసి అక్కడ ఎక్కువగా ఫ్లూయిడ్స్ అంటే రక్తంలో ఉండేటువంటి ఫ్లూయిడ్స్ కానివ్వండి, ఏదైనా ఫారిన్ బాడీ వచ్చిందంటే డబ్ల్యూబీసీ ఫ్లూయిడ్స్ కానీ లిక్విడ్స్ కానివ్వండి, సెల్స్ కానివ్వండి వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
సో అలా రిపేర్ చేసుకునేటువంటి క్రమంలో కొంత రియాక్షన్ అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఆ రియాక్షన్ వల్ల కొంత క్రమంగా అది వాపు వస్తుంది. ఆ వాపు రావడం అనేది 4 రోజుల తర్వాత గ్రాడ్యువల్గా మూమెంట్ రిస్ట్రిక్షన్ అవుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మూమెంట్ రిస్ట్రిక్షన్ అవుతుందో అప్పుడు వాళ్ళ నోటీస్లోకి వస్తుంది.
హ్మ్.
సో కొంతవరకు పెయిన్ అంటే ఒక అనే పెయిన్ స్కేల్లో 0 to 10 ఒక పెయిన్ స్కేల్ అనుకుంటే 2 3 ఉంటే పర్వాలేదులే అని మన వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే మూమెంట్ రిస్ట్రిక్షన్ అయిపోయిందో, కదలికలు లేదో, డిజేబుల్ అయిపోతారో, ఏ పని చేయలేకుండా ఉంటారో, ఏ పని చేయాలన్నా కూడా అడుగు తీసి అడుగు వేయాలన్నా నొప్పి రావడం, చేతులు మూమెంట్ చేయాలన్నా కూడా నొప్పి రావడం, అప్పుడు వాళ్ళ దృష్టిలోకి తీసుకోవటము, అప్పుడు డాక్టర్స్ని కన్సల్ట్ చేయటం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కారణం పాతదైనా సరే వాళ్ళు ఎవాల్యుయేట్ చేసుకుంటే రూట్ కాజ్ ఏంటి అని చూసుకున్నట్లయితే అది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒక రకంగా నొప్పి అనేది is a good sign, మన బాడీ పంపించేటువంటి ఒక సిగ్నల్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
See, something is going wrong in that joint, ఆ జాయింట్లో ఏదో ఇబ్బందికరమైన సిచ్యువేషన్ జరుగుతుంది, సో మీరు కొంచెం శ్రద్ధ చూపించండి అని మన బాడీ మనకి తెలియజేసేటువంటి ఒక చిన్న సిగ్నల్ అనుకో అట్లా.
హ్మ్. ఓకే అండి. కాలర్ ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదాం. హలో!
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది తాడిపత్రి మేడం, అనంతపురం జిల్లా అండి.
మీ పేరు చెప్పండి.
బాబు గారండి.
బాబురావు గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే అండి, చెప్పండి బాబు గారు.
నమస్తే మేడం. మేడం, మాకు మే నుంచి షుగరు అటాక్ అయింది మేడం, లాస్ట్ మే నుంచి మేడం.
రైట్.
ఇప్పుడు ట్రీట్మెంట్ వాడుతాను మేడం. 585 ఉన్నది మేడం షుగరు. ఇప్పుడు నార్మల్కి వచ్చేది 585 మేడం.
ఎంత ఉందండి? రైట్.
మొన్న ఇప్పుడు వచ్చేసి 1 మంత్ 2 మంత్స్ నుంచి నార్మల్గా వచ్చేసింది. బాడీ ఫుల్ తగ్గేసే మేడం, వెయిట్ లాస్ చాలా అయినా మేడం. దాదాపు 11-10 kgs loss అయినాను. ఇంకోటి మేడం, రైట్ సైడ్ వచ్చేసి మన మక్కిలో పూర్తి పెయిన్ ఉంది మేడం, 20 డేస్ అవుతుంది మేడం. అది పెయిన్ అనేది తగ్గట్టే మేడం. ఈ ట్యాబ్లెట్ వాడుతున్నాను కానీ పెయిన్ అనేది అలాగే ఉంది మేడం.
రైట్. ఇందులో ఏంటంటే అండి, మీరు ఇప్పుడు డయాబెటీస్కి HbA1c ఎంత ఉందండి లెవెల్స్?
హెచ్బి అంటే ఏది మేడం?
3 నెలలకి చూపిస్తారు కదా,
మామూలుగా అది మేడం 140 నార్మల్ ఉంది మేడం.
14. అది భోజనం చేసిన తర్వాత, భోజనం చేయకముందు?
భోజనం చేయకముందు 101 మేడం, భోజనం చేసిన తర్వాత 140 మేడం.
ఓకే. రైట్. అయితే సో డ్రాస్టిక్గా ఈ 6 నెలలు 3 నెలల్లో వెయిట్ తగ్గటం వల్ల కూడా మీకు శరీరంలో మార్పులు వస్తాయి కాబట్టి కాస్త కండరాల నొప్పులు కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, శరీరం ఎక్కువగా బడలిక అనేది చూస్తూ ఉంటారు.
మేడం.
సో గ్రాడ్యువల్గా మీరు కొంత ఎక్సర్సైజ్ పెట్టుకోవటము, కాస్త హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ నొప్పుల నుంచి కూడా త్వరగా తగ్గేదానికి అవకాశం ఉంటుందండి.
మేడం.
కొంచెం ఎటు Diabetes అనేది కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. చెప్పండి.
వన్ టైం మేడం, ఉదయం వచ్చేసి రా ఫుడ్ తింటున్నా మేడం, మొలకలు కొన్ని ఫ్రూట్స్ మేడం. మధ్యాహ్నం పూట రైస్ మేడం జస్ట్. నైట్ వచ్చేసి రోటీ మేడం, రోటీ తింటుంటాము.
అట్లా ప్రత్యేకమైన నియమాలు ఏం పెట్టుకోవాలో అవసరం లేదండి. మీరు చక్కగా మీరు తినేటువంటి ఫుడ్ టైంకి తీసుకొని ఆహారం మీకు రోజువారీ అంటే చిన్నప్పటి నుంచి మీకు ఏది అలవాటు ఉందో అదే తీసుకుంటా కూడా మీ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అన్నం తీసుకున్న దాంట్లో కూరల శాతం ఎక్కువ పెట్టుకోండి. అప్పుడు ఎక్కువగా మీకు కార్బ్స్ తక్కువ అవుతాయి అండ్ ఆల్సో మిగతా కాంపోనెంట్స్ అన్నీ కూడా ఎక్కువగా అందేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ షుగర్ లెవెల్స్ పెరగవు.
మేడం.
అట్లా అని మీరు ఈ వేరే పుల్కాలు కానివ్వండి, రోటీ కానివ్వండి, అలవాటు లేని ఇబ్బంది పడుతూ తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఓకే అండి.